హలో గాయ్స్, నమస్తే. ఎట్లున్నారు? చాలా రోజుల తర్వాత మళ్ళీ కొత్త Vlog ముందుకు వచ్చేసినాం. 2 months అవుతుంది ఆల్మోస్ట్. అరే అన్న అన్న అద్దం వలిగిపోతే దవడ మీద వేస్తారు మనకి,
మనకే వాడరే మనది అపార్ట్మెంటే మనది.
ఆల్రెడీ తెలుసు కదా. ఒకసారి అట్లనే ఒక ఆంటీకి పిచ్చ తిట్టు తిట్టింది గైస్ మాకు.
ఆంటీల కంటే భయపడాడు ఎవడు. మనుషులకు భయపడకపోతే మనకి ఇజ్జత్ ఉండదు తెలుసా. నీకు ఇజ్జత్ లేదు.
అసలు మనోడు ఏం చెప్పిండో మనకు అర్థం కాలే. కానీ మా ఇంట్లో ఉన్న చెత్త సామాన్లు అంతా బయటకు తెచ్చి రాత్రిపూట తెచ్చి బయట పెట్టినాం. ఇట్లాంటి చెత్త సామాన్లు మోపియాలంటే ఏంద్రా ఎంతో ఖర్చు అవుతుంది పైసలు.
100 యూరోలు 10,000.
వీడు చెప్పమంటే రెండు ఎక్కువ చెప్తాడు, మా అంత ఐడియా లేదు. కానీ మస్తు పైసలు అయితే అందుకే బయట ఈడ ఎవరు లేనప్పుడు బయట పెట్టేసినాం అనమాట. ఇప్పుడైతే మా దగ్గరలో ఉన్న పార్క్ వెళ్తున్నాం. ఎంత దూరం రా ఇక్కడ నుంచి?
ఇది నుంచి నాకు తెలిసి ఒక 270 చదరపు కిలోమీటర్లు.
సరే దా మోసుకుందా. పార్క్ పోతున్నప్పుడు సమయంలో చూసిరు కదా మన ముగ్గులు వేస్తారు చిన్నపిల్లలు.
హలో
మంచిగా చిన్నపిల్లలు ఇక్కడ ఉన్నారు కదా, ముగ్గులు వేస్తున్నారు గైస్. ఇప్పుడు ఎండాకాలంలో అందరూ బయటకు వచ్చి ఆడుతుంటారు అనమాట. మనోడు ఏదో గెలుపుతున్నాడు, ఏం దేకలేరా?
అయ్యో బోరికి హలో అంటే సెకండ్ ఇది కాదేమో దొంగతనం లెక్క చూస్తుంది. మొత్తం డిప్రెషన్ అయ్యట.
మొత్తం డిప్రెషన్ ఉంటుంది. ఇట్లాంటి టైంలో మంచిగా బయటకు వచ్చి ఆడుతుంటారు అనమాట. ఇక మా లాంటి వాళ్ళని చూసి ఈ అమ్మ వీళ్ళు పిల్లల్ని ఎత్తుకోబోయేటోళ్ళు ఉన్నారని చెప్పేసి అసలు లోపల ఉరుకుతారు.
ఇవాళ 24 ఇవాళ
ఇప్పుడు అది అట్లనే చేసేది, నిన్ను చూసి అట్లనే చేసింది ఆమె, అట్లనే చేసేది.
నువ్వు నీ నీ పిల్లలు ఎత్తకపోయేలా ఉంటే సెకండ్ ఇయర్. ఆయన నీ ఏజ్ కూడా అట్లనే తెలుసా.
ప్రస్తుతానికైతే మనం అరే రోజు జాకెట్లు వేసి జాకెట్ వేసి జాకెట్ వేసి అసలు మా బాడీ 6 ప్యాక్స్ బాడీ బయట కనిపిస్తలేదు యారా.
24 లేదు కాబట్టి బయట పెట్టడం ఎందుకని మేము జాకెట్లు
ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకి మంచి వాతావరణం 26 డిగ్రీస్ ఉన్నది.
మొత్తం ఇవాళ 24 డిగ్రీస్ ఉంది కదా.
26 రాబాయి.
ఇప్పుడు తగ్గింది 2.
ఓకే, అయితే మంచి టెంపరేచర్ ఉన్నది గైస్. బాడీ కనిపిస్తుంది. మనం బాల్ పట్టుకున్నాడు, పార్క్లో పోరీలు కూడా ఉంటారు. ముందుకు పోయి స్టైల్ కొడితే మామూలుగా ఉండదు. ఇక మనకు ఆట రాదని తెలియదు వాళ్ళకి, ఏమంటారా?
ఇది ఫుట్బాల్ కానీ మేము వాలీబాల్ ఆడతాం దీంతో.
ఆల్తాము ఏది
ఫుట్బాల్తో వాలీబాల్ ఆడే ఆటగాళ్ళు మీరు ఎవరైనా చూసారా?
ఇప్పుడు చూస్తారు గైస్, మీరు ఇప్పుడు చూస్తారు.
ఆల్రెడీ జర్మన్ వాళ్ళు చూసారు, మా ఇజ్జత్ పోయింది.
ఇజ్జత్ పోయింది. ఇంతకు ముందు మేమిద్దరం పోయి ఆడినాం ఆడ. అంతసేపు వీడు నాకు వాలీబాల్ రాదు గైస్, ఒప్పుకుంటా నేను.
దీని
వీనికి
పేరు డెర్రీ స్టార్. దీన్ని గూగుల్లో కొడితే ఫుట్బాల్ అని తేలింది.
అడిగినా నేను, అరే ఏంద్రా ఇది వాలీబాలేనారా అంటే, అరే వాలీబాల్ రా నేను పెద్ద స్టేట్ ప్లేయర్ అని చెప్పేసి అన్నాడు. మన మాటలు ఏంటే సచ్చినోడు కూడా చచ్చిపోతాడు, ఇంకోసారి చచ్చిపోతాడు.
ఏ మా వెంకట సాయి స్కూల్లో అందరు ఆడేటోళ్ళు తెలుసా వాలీబాల్.
ఏం ఆడేటోళ్ళరా
ఏ రే నీకు తెలియదురా బాబు వెంకట సాయి అంటే.
అట్లా
వెంకట సాయి విద్యానికేతన్ అంటే తోపు.
చూస్తారు కదా మిత్రులారా.
మన దగ్గర అట్లా పెడితే
ఇటు నుంచి ఇట్లా పోవాలి, కానీ ఆడ మొత్తం బ్లాకేజ్ ఉన్నది, బ్లాస్టేజ్లు ఉన్నది. యువశంకర్ కొడంగల్
ఫోన్లు చేయకూడదు నాకు ఊకే అందరు లంబర్లన్నీ బ్లాక్ సైడ్లో పెట్టేస్తా.
బ్లాస్టేజ్లో పెట్టి పడేస్తా. ఇక్కడ మొత్తం బ్లాస్టేజ్ చేసిరు అనమాట.
ఎందుకంటే సప్న గొద్దెమ్మ అయితే నేను ఉడుముండ్రా, సప్న గొద్దెమ్మ అయితే నేను ఉడుముండ్రా.
ఏంది ఆడ చూసుకో, రైట్ సైడ్కి వెళ్ళి కార్ వచ్చేదనుకో వేసి పడేస్తారు.
అరే కార్ వస్తుంది, దా దా దా.
ఘాట్కైనా వస్తుంది.
ఇట్లా గైస్ మన వాళ్ళు ఇండియాలో మన డ్రైనేజ్ సిస్టమ్ ఏమైనా ఫాల్ట్ అయితే మొత్తం గుంతలు తవ్వేస్తారు. మన వాళ్ళు చూడుర్రి ఎట్లయితే పెట్టిరు.
పైకి ఎంత పెద్దగా ఉంది.
దీంట్లోకి వెళ్ళి కరెంట్ వైర్లు అన్నీ పోతాయి గైస్. మనకు తెలియదు, అట్లా తెలిసినట్టు చెప్పాలి. ఏమంటారా?
మొత్తం జరుగురా అమ్మాయి.
ఈ అమ్మాయి వస్తారన్న సైడ్ కూడా అడగదు. పార్క్ చూపిస్తాం.
రోహిత్ నలిసి మ్యాక్సిమం ఇప్పటి నుంచి
పార్క్ వ్యూ ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే అసలు మనము రాంగ్ టైంలో వచ్చినాం రా. ఓ మస్తు మంది జమ అయ్యారు రా సంతోష్గా. మనం వీడియో తీస్తే నవ్వుకుంటారు రా. ఇక
అమ్మాయి వస్తుంది, కెమెరా ఇటు పెట్టు. నాకు అమ్మాయికి జడ అట్లా ఒకటే ఫ్రెండ్ వచ్చేటట్టు పెట్టు.
ఏ ఫీలింగ్ ఉన్నదా నీకు?
వచ్చినావా? వచ్చినావా ఇద్దరు?
పోరగాళ్ళు మళ్ళీ సండే రోజు ఫ్రైడే రోజు అట్లా ఖాళీగా ఉంటే మనం ఉరికొచ్చేస్తారు. సంతోష్ గారు వాళ్ళని హెల్ప్ చేయడానికి పోయిండు.
అరే వీళ్ళకి అర్థమైపోయింది అనుకుంటారా?
అరే మరి
వీళ్ళకి అర్థమైపోయింది అనుకుంటా మన ఇండియా
అవురా భయ్, కానీ మన ఇండియన్స్ ఎవరు కనిపిస్తలేరు మళ్ళీ ఆడడానికి.
మన అవతారము, మన బాలు, ఫుట్బాల్ పట్టుకొని వాలీబాల్ ఆడుతున్నాం చూడు.
అట్లా కాదు, మన ఇండియన్ దోస్తులు ఎవరు కనిపిస్తలేరు.
ఇంకొక ఆమె వస్తుంది, మా ఇద్దరికి ఒకటే ఫ్రేమ్ నచ్చేటట్టు సరేనా?
అదే ఈ పోరీలు ఏంటనే పడతావారా?
పెట్టురా, పెట్టవేం రా నువ్వు, నాకు అర్థం కాదు.
పెట్టినా కదరా ఇద్దరు మీరు పక్క పక్కన,
అరే నీకెందుకురా ఫ్రేమ్లు ఉండేటట్టు చూడరా అంటే నువ్వేంద్రా అట్లా ఫ్రేమ్లు ఉండాలి నీకు తెలియదు.
మీ ఇద్దరు పక్క పక్కనే ఉన్నారా? పెట్టినా.
వీళ్ళు ఈ ఫోర్ కూడా అట్లా చూస్తారు, సంతోషంగా ఉంటారు, లప్పగాలు ఏమంటారా అని చూస్తారు వీళ్ళు.
నువ్వు స్మార్ట్ డిజిటల్ 3 నువ్వు నీకోసం చూసుకుంటే చూసుంటారు.
శుద్ధలో సుడి తిరిగితే అంతే మరి, ఏం చెప్పలేము.
ఇప్పుడే ఇట్లా తిరగనీకి వచ్చినామా మనం?
మరి
అయ్యో గట్ట ఆడదాం, ముందుకు పోయి ఆడదాం.
ఓహో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో శ్మశాన వాటిక ఉంటుంది.
మొత్తం శ్మశాన వాటిక ఉన్నది చూడండి గైస్.
శ్మశాన వాటికలో పార్క్ వేసి
ఇగో పార్కులలో ఎట్లా కూర్చున్నారు చూసిరు కదా అందరూ.
ఏం చేస్తారంటే చిన్న ఒక సాప లేకపోతే బరకం లాంటి చిన్నది తెచ్చుకుంటారు. ఆ బరకం తెచ్చుకొని కింద వాసేసుకొని కట్టం. ఇక ఒక ఏమన్నా స్నాక్స్ బిక్స్ ఏమైనా ఉంటే మధ్యలో పెట్టేసుకొని నలుగురు దాన్ని లేపేస్తారు.
వీనికి స్నాక్స్ మెయిన్ వీనికి.
ఒకడు చూడు, ఒక బరవత్తలు కొన్నాడు
అదే వాడు ఏదో ఎండను ఆస్వాదిస్తున్నాడు, బర్వతలు పడినాడు వాడు.
వీడు చూడు, ఇది మనోడే ఖచ్చితంగా దాన్ని ముద్దు పెట్టేస్తున్నాడు.
ఓ నీ అమ్మ,
సిగ్గులేదురా
ఏం ఏం దాపరమైన రాయలు మన ఇజ్జత్ అని కుట్టిర్రు.
ముద్దు పెట్టడం తప్పేముంది?
అదే నీకు అలవాటే కదా, నీకు అలవాటే కదా.
ముద్దు పెట్టడం తప్పేముందంటే తప్పు, అది పెద్ద తప్పు, చేయరాని తప్పు అది.
అరే అరే ఎందుకురా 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 మనోడు చేసే తిట పనులకి. ఆగు మన ప్లేయర్స్ అని తెలవాలి కదరా. జరసేపు ఇట్లా ఇట్లా స్టైల్ కొడదాం. అరే సంతోష్గా ఇజ్జత్ పోతుందిరా ఫుట్బాల్ తోటి వాలీబాల్ ఆడితే.
ఏం కాదు, ఫుట్బాల్ ఆడదాం మరి.
సో దోస్తులారా, పార్క్ చూసిరు కదా, పార్క్ చాలా పెద్దగా ఉంటుంది.
ఫుట్బాల్ ఆడదాం. ఏం చేద్దామంటే
మనుషులు కూడా చాలా మంది కపుల్స్ ఉంటారు, ఫ్యామిలీ వాళ్ళు వస్తారు. పిక్నిక్ మంచి ఏరియా అన్నమాట. సంతోషానికి పిల్లలు పిల్లలు ఎవరైనా వస్తే మనోడు కూడా ఈడికి వస్తాడు.
పెళ్ళాలు కాదు పెళ్ళాం.
పిల్లలు మనం కథ తెలియదు మీకు, పెద్ద ఒక మినీ యుద్ధమే ఉన్నది వెనకాల బ్యాక్గ్రౌండ్లో. సో దోస్తులారా, సంతోష్ గారు ఇప్పుడు బాడీ స్ట్రెచింగ్ చేస్తాడంట, చూద్దాం. అరే అరే అరే, దమ్ముంటే ఇట్లా చేయను.
ట్రై నాకు పట్టుకుంటా అంటే అది చేస్తా. నేను ఇట్లా చేస్తా కదా, నా కాళ్ళు అట్టాయి సరేనా? నన్ను ఏదో ఒకటి చేయకు నువ్వు. మంచిగా ఉంది కాలుతో లేకుండా.
ఫ్లాప్ అయింది.
కాటేస్తావో
ఏ నా పొక్కలకు వచ్చినా
ఎడిటా
ఇంకా ఎందుకన్నా ఫుట్బాల్ ఇప్పుడు నువ్వు ఆడేది?
అంతే, కాపాడుకున్నాను.
ఏ ఇట్లా ఆడదాం నీకు. ఏ ఏం వస్తున్నాయి నిజంగా?
ఫుట్బాల్ రా, ఆడు మంచిగా ఆడుతుంటుండగా ఫోర్ తోటి
అది కూడా లేదురా మా దగ్గర నిజంగా.
ఫోరా
ఇట్లా వేసే దాన్ని ఏమంటారు, టెన్నికాయ్.
రెండు అంతే. ఆ రెండు చేతులు పట్టుకొని దీన్ని సిద్ధం చేయి. అరే ఇది పుష్ ఆడరా,
ఏ పుష్ నువ్వు ఈడికి ఇస్తే పుష్ ఎట్లా ఇస్తారా నీకు?
ఇట్లా లేపు. అయ్యో ఇదే నన్ను
పోరా పోరా పోయి. ఇది ఖచ్చితంగా ఫుట్బాలే గైస్. చేతులు మండుతున్నాయి, వాలీబాల్ తోటి ఇట్లా మండదు. ఒకసారి ఆడినా నేను అంతే. చూసా? అది వద్దు.
మనం ఎంత పెద్ద స్పోర్ట్స్ పర్సన్ అనేది ఇప్పుడు చూపిస్తాం గైస్, చూడండి.
కూర్చున్నావా కాసేపు? కూర్చున్నావా?
ఏ ఆడదాం.
Acho chango eh.
Drinks break, drinks break,
మనం ఆడిన లత్కోర్ ఆట అందరు చూసిర్రు. Drinks break.
drinks break అందరు తీసుకుంటారు. ఎంత అన్నది డ్రింక్స్ బ్రేక్ ఉంటుంది.
ఓకే, సో మిత్రులారా, ఆట ముగిసిపోయింది అనమాట. కసక అయిపోయింది బాడీలో మొత్తం. మనకి ఎగ్జామ్ ఉండే,
గోక్కోదానికి గోక్కోదానికి కూడా టైం లేకుండే.
అందరికీ ఎగ్జామ్స్ ఉండే, సీరియస్గా చదివినాం. యూట్యూబ్ ఇవన్నీ పక్కన పెట్టినాం, ఫోనే వాడలేం నిజం చెప్పాలంటే. ఇంకా అట్లా బిజీనెస్లా వీడియో చేయడమే మర్చిపోయినామా.
అవును,
అందుకే వ్లాగ్లో ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు, చాలా రోజులు గ్యాప్ వచ్చేసరికి. ఈరోజు అయితే సండే కాబట్టి మంచిగా చిల్ చేయడానికి బయటకు వచ్చినాం.
మనము తినడానికి ఏమైనా పట్టుకొస్తే అయిపో.
అరే ఏది చేసినా 2 రోజులే ఉంటాయి మా దగ్గర. ఇప్పుడు నెక్స్ట్ ఒక 2-3 డేస్లో మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాం. ఒక మంచి ఈవెంట్ అన్నమాట, మన తెలుగు పండుగ అక్కడ మంచి జరుపుతున్నారు. ఇక మేము కూడా ఇండియాలో ఇక ఇక్కడ పండుగలన్నీ మిస్ అవుతున్నాం కాబట్టి అట్లనే పోయి ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం.
హాంబర్గ్లో పెద్ద ఈవెంట్ అవుతుంది ఉగాది.
పెద్ద ఈవెంట్ అవుతుంది. ఆడికి వెళ్ళినప్పుడు ఒక మంచి మంచి వ్లాగ్స్ తీస్తాం. డేకి ఒక వ్లాగ్ అయినా తీయడానికి ట్రై చేస్తాం మ్యాక్సిమం. ఏమంటారా, తీస్తామా లేదా?
12 తీద్దాం రా.
మెయిన్గా మేము పార్క్ వచ్చేది లవర్ల కోసమే, సంతోష్ గారు నేను. ఏమంటారా?
వాళ్ళు చేసే తతంగాలు అన్నీ చూస్తూ ఉంటాం.
చూసి ఎంటర్టైన్ అవుతుంటాం, నేత్రానందం.
It's time to take second time drinks break.
Drinks break direct ఇంటి బ్రేకే ఇది. ఇప్పుడు ఇంటికి పోయి ఏం చేయాలరా మనం?
మిర్చి చేసుకుని తిందాం.
మిర్చి చేద్దాం సనా, మస్తు రోజులైంది.
నాకు టైం లేదు, నాకు టైం లేదు.
ఎంత అవుతుంది టైం?
నేను ఇటు పోవాలి మళ్ళీ.
8.
వాళ్ళు చెప్పలేము కదా సురేష్,
ఇది నీ ఆఫీస్ వరకు ఉంటుంది, ఆఫీస్ వరకు పోవాలన్నా.
మార్కుల పని ఉంది, పోవాలి.
సరే మళ్ళీ పోయి పోయి చేసేద్దాం.
లేవు అట్లనే ఆ దగ్గరికి పోదు మళ్ళీ ఏమేం చేస్తాం.
వాళ్ళు ఏం చేస్తారో చూడడానికే పోతున్నాం గైస్ ఇప్పుడు.